చిట్మూరు మండలం బురదగాలి కొత్తపాలెం గ్రామంలో గుండె జబ్బుతో బాధపడుతున్న ఎర్రబోతు రామ్మూర్తికి ముఖ్యమంత్రి సహాయ నిధి కింద మంజూరు అయిన నాలుగు లక్షల యాభై వేల రూపాయలను వారి కుటుంబ సభ్యులకు గురువారం గూడూరులోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పశు సునీల్ కుమార్ అందిచేశారు ఆయన మాట్లాడుతూ టీడీపీ అధికారంలోకి వచ్చిన కొద్ది నెలల్లోనే సీఎం సహాయ నిధి కింద మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎంతో మందికి అందించారన్నారు ఈ నియోజకవర్గంలో ఇప్పటి వరకు దాదాపుగా అరవై ఆరు మంది సుమారుగా ఎనభై లక్షల పదివేల రూపాయల సీఎం సహాయ నిధి కింద అందించామన్నారు నియోజకవర్గంలో ఎవరైనా పేదవారు అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్ అందు చూయించుకున్న బిల్లులను తీసుకొస్తే సీఎం సహాయ నిధి కింద ఆర్థిక సాయం అందజేస్తామన్నారు ఎర్రబోతుల రామ్మూర్తి అనే ఆయనకి హార్ట్ ప్రాబ్లంగా ఉండింది దానికి సంబంధించి దాదాపు ఐదు నాలుగు లక్షల రూపాయలు కట్ అవుతుందని చెప్పి హాస్పిటల్లో డాక్టర్లు అంచనా ఇచ్చారు మేము అక్కడ ఉన్నటువంటి పెద్దలు మా శివకోటారెడ్డి గారు మా పిల్లల్ని పంపించారు పంపిన తర్వాత నేను సీఎం గారితో సంప్రదించిన తర్వాత సీఎంఆర్ఎఫ్ కింద నాలుగు లక్షల వేల రూపాయలు ఎల్ఓసి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెబుతున్నాం బాబు గారికి అంటే అందుకే ఇప్పటివరకు నా లో ఎనభై లక్షల పదివేల ఆరు వందల పదిహేడు రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ మీద పేదవాళ్ళకి తీసుకు ఈ ఇయర్ ఇయర్లోనే ఇంకా కూడా మ్యాక్సిమం పేదవాళ్ళు ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి చాలా చాలామంది పేదవాళ్ళు తెలియక మాతో సంప్రదించకుండా ఉన్నారు ఎందుకంటే గతంలో కూడా తొమ్మిది కూడా తీసుకొచ్చాను కాబట్టి దయచేసి లోకల్గా ఉన్నటువంటి మా నాయకుల్ని సంప్రదించండి లేదంటే ఇక్కడికి వచ్చి పార్టీ లో సంప్రదించండి ఏదైనా ముఖ్యంగా లోకల్గా ఉన్న మా నాయకులు సంప్రదిస్తే మాకు కూడా పలానా పాలనని తెలుస్తుంది కాబట్టి ఎవరున్నా సరే బాధపడుతున్నా ఎలక్షన్ తర్వాత హాస్పిటల్లో ఏదో డబ్బులు ఖర్చు అయ్యి ఉంటే ఆ బిల్స్ మెడికల్ బిల్స్ ఉన్నాయి కానీ ఖచ్చితంగా మీరు ఖర్చు పెట్టిన దాంట్లో ఖచ్చితంగా సగం తీసుకొస్తాం దాంట్లో డౌట్ ఏం లేదు కాబట్టి దయచేసి అవకాశం ఉపయోగించుకోమని చెప్పి ఒకసారి తెలియజేస్తూ మరొకసారి మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి నారా లోకేష్ గారికి అలాగే పెద్దలు మా మోడీ గారికి అందరూ కూడా మా స్ఫూర్తిగా